అందరికీ నమస్కారం. మేము రాష్ట్రంలోనే మొదటిసారిగా బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని స్థాపించి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈ సంస్థను స్థాపించి సంవత్సరం రోజులు అయింది. ఈ సంవత్సరం రోజుల్లో మేము అనేక కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. ఈ అమ్మాయి పేరు మదిశెట్టి వైష్ణవి. తనకు మా సంఘం తరపున గాజుల పేరంటాన్ని అయితే నిర్వహించాము. వైష్ణవి తల్లి పేరు మదిశెట్టి కల్పన. వైష్ణవికి తండ్రి లేడు. వీరి కుటుంబానికి మా సంఘం తరపున ఇదివరకే వివిధ రూపాలుగా 25,000 రూపాయల పైనే ఆర్థిక సహాయాన్ని అందించాము. తన తల్లి వైష్ణవికి పెళ్లి చేయాలని నిశ్చయించింది. అది మాకు తెలిసి పెళ్లి కూతురికి మా సంస్థ తరపున గాజుల పేరంటాన్ని నిర్వహించాము. ఈ అమ్మాయి నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ కూడా మా మదిశెట్టి వైష్ణవిని ఆశీర్వదించండి.